ఈరోజు వీడియోలో మీకు ఒక టెంపుల్ని చూపిస్తాను చూడండి. ఆ టెంపుల్ సూపర్ ఫేమస్ అయిన టెంపుల్ మా ఏరియాలో మాత్రం అది. చూసారా ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ ఏ విధంగా టెంపుల్కి వెళ్ళడానికి ఉత్సాహంగా ఉన్నారో. ఫ్రెండ్స్తో కలిసి ఇలా వెళ్ళడం అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మీకైతే ఇప్పుడు చూపిస్తాను చూడండి, మిడిల్లో ఉండే వ్యక్తి ఏ విధంగా తన ఎయిర్ని సర్దుకుంటాడో. వీడియో అంటే చాలు ఫస్ట్ అతనే ఉంటాడు. మీరు ప్రతి వీడియోలో చూస్తున్నారు కదా అతన్ని. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫైనల్గా అయితే మీకు టెంపుల్ని చూపిస్తాను చూడండి. అది మాలపేట అమ్మ తల్లి గుడి, చాలా ఫేమస్ అయిన టెంపుల్ అని చెప్పాను కదా. మీకు కూడా అలాగే అనిపిస్తుంది టెంపుల్ చూసిన తర్వాత. గాయస్, మీరు ఇప్పుడు చూడండి, వీడియో ఆన్ చేశాను కదా, మా వాడు చూసారు ఈ వీడియోకి ఏ విధంగా లుక్లు ఇస్తున్నాడో. వీడియో అంటే చాలు మా వాడు ఫస్ట్ ఉంటాడు. అబ్బా అవునా కొద్దిగా మీరే చెప్పండి. వాళ్ళు అనుకుంటున్నారు నేను వీడియో తీయడం లేదనేసి, కానీ మనము వీడియో తీయడం జరుగుతుంది. చూసారా ఏ విధంగా మా వాళ్ళు టెంపుల్లోనికి వెళ్తున్నారో. ఈ టెంపుల్ దగ్గరికి మనం దసరా టైం వచ్చామనుకోండి, మనకు మాత్రము దర్శనం అవడానికి చాలా టైం పడుతుంది. ఎందుకంటే ఇక్కడ లోకల్ పీపుల్ మరియు బయట వాళ్ళు అందరూ ఇక్కడ వాళ్ళ యొక్క వాహనాలకి పూజలు చేస్తారు.
పట్టుకురా నువ్వేనా ఎవరా ముక్కుదాత మా పని
మొక్కుదా.
కాలు
అయిపోయింది.
పడు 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 పడు
కోడి కొడుకు పాలు కొడుకు బుర్ర కొడుకురా.
కోడి కడుగుతున్నాడు.
పడు పడు నీరే.
ఫుల్ కొడుకు
మరి నేను నాయన పెట్టాను కానీ
దేవుడు ఫుల్ పడు.
మూత్రం ఆన్ చేసి ఎప్పుడు పెట్టదు.
ఫిల్ అవ్వలేను మొక్కు బాబా, ఫిల్ అవ్వాలనేసి. ఈ టెంపుల్కి మా ఊరు నుండి రావాలంటే కొంచెం లాంగేనే, కానీ తప్పకుండా వస్తాం ఎప్పుడు మాకు అనుకూలం ఉంటే ఆ రోజు ఖచ్చితంగా. ఎందుకంటే ఈ టెంపుల్ అంటే మాకు చాలా ఇష్టము, ఎప్పుడు కూడా వస్తూనే ఉంటాం ఈ టెంపుల్ దగ్గరికి మేమైతే. మీరు చూడొచ్చు టెంపుల్ ఏ విధంగా ఉందో. టెంపుల్ అనేది చాలా చిన్నగా ఉంటుంది ఇక్కడైతే. చూసారా, చాలామంది పీపుల్ కూడా వచ్చారు, పూజలు చేస్తూనే ఉన్నారు. మీకైతే నేను టెంపుల్ లోపల ఏ విధంగా ఉందో చూపిస్తాను. గర్భగుడిని చూడండి మీరు ఒక్కసారి, మీరే ఆశ్చర్యపోతారు, అంత అద్భుతంగా ఉంటుంది లోపల. నాకు తెలిసి ఈ టెంపుల్ దగ్గరికి వచ్చి పూజలు చేయించుకోవడము చాలామంది అదృష్టంగా భావిస్తారు. ఎందుకంటే ఈ టెంపుల్ దగ్గర ఏమి కోరుకున్నా పక్కగా నెరవేరుతుంది చాలామందికి అయితే. ఒక్కసారి చూడండి దుర్గామాత ఏ విధంగా ఉందో. దుర్గామాత చూసిన తర్వాత నాకైతే గూస్ బంప్స్ వచ్చాయి, అంత అద్భుతంగా ఉంది లోపల. ఒక్కసారి tekkali దగ్గర ఉండే పీపుల్ ఎవరైనా వీడియో చూస్తే పక్కగా వచ్చి ఈ టెంపుల్ని విజిట్ చేయండి, మీకు తెలుస్తుంది ఈ టెంపుల్ యొక్క మహిమ ఏ విధంగా ఉంటుందో. ఇప్పుడు మీరు చూడండి మా వాడు అక్కడ ఉన్న వ్యక్తికి ఏ విధంగా క్వశ్చన్స్ అడుగుతాడో.
ఏం పేరు నీ పేరు?
వచ్చేసి
పూర్ణ. ఎక్కడి నుంచి వచ్చినావు?
చూసారా టెంపుల్ బ్యాక్ సైడ్ ఏ విధంగా ఉందో, మొత్తం గ్రీన్గా ఉంది కదా. చుట్టుపక్కల కొండల మధ్యన గుడి ఉంటుంది కనుక చాలా అద్భుతంగా ఉంటుంది. ఏంటబ్బా వీడు ఓవర్ చేస్తున్నాడు అనుకుంటున్నారా? లేదండి బాబు, కోడి పెట్టుకుని ఆ విధంగా స్టిల్ ఇస్తున్నాను అంతేనే. మనమైతే టెంపుల్ లోపలికి వెళ్ళాము. చూడండి నేను ఏ విధంగా టెంపుల్ లోపలికి వెళ్ళేసి పూజలు చేస్తున్నానో. ఇక్కడ మాత్రము ఎవరు పూజారులు ఉండరు, మనమే లోపలికి వెళ్ళి దేవుడిని దర్శించుకొని వచ్చేవాళ్ళంతే. చూసారా ఎన్ని గాజులు ఉన్నాయో దుర్గామాత యొక్క త్రిశూలంలో. నాకైతే గూస్ బంప్స్ వచ్చాయి చూసిన వెంటనే. చూసారా మావాడు ఏ విధంగా కోడిని టెంపుల్కి చూపిస్తున్నాడో. మావాడైతే కోడిని ఇంటికి తీసుకుని వెళ్తానంటున్నాడు. మా వాళ్ళు మొత్తము ఇక్కడే వండుకొని తిందాం అంటున్నారు. ఏమవుతుందో చూడాలి. ఆ వీడియో కూడా మీకు పోస్ట్ చేస్తాను ఒకవేళ ఇక్కడే వండుకొని తింటే. మేము అనుకున్న మిషన్ కంప్లీట్గా ఫెయిల్ అయ్యింది. ఎందుకంటే మా వాడు కోడిని ఇంటికి తీసుకుని వెళ్తానంటున్నాడు. చూడాలి మరి. గాయస్ చూసారా నా బ్యాక్ సైడ్ ఏ విధంగా ఉన్నాయో, వ్యూ సూపర్గా ఉంది కదా. మా వాళ్ళైతే ముందు స్పీడ్గా వెళ్ళిపోతున్నారు, ఎందుకంటే మాకు కోడి ఇవ్వలేదనేసి ఎందుకులే అనేసి వెళ్ళిపోతున్నారు మా వాళ్ళు. మా విలేజ్ సైడ్ అయితే చుట్టుపక్కల మాత్రం కొండలతో ఫుల్ ఆహ్లాదకరంగా ఉంటుంది. చూసారా చుట్టుపక్కల ఏ విధంగా కొండలు ఉన్నాయో. ఆ పైన ఉండే కొండలపైన చాలామంది ప్రజలు నివసిస్తూ ఉంటారు. మరియు వాళ్ళ యొక్క జీవనాధారము పోడు వ్యవసాయం చేస్తూ ఉంటారు. అది కూడా మీకు చూపిస్తాను. మనమైతే ఇప్పుడు మాలపేట అమ్మతల్లి గుడికి వెళ్ళాం కదా. ఆ గుడికి వెళ్ళాలంటే ఖచ్చితంగా ఈ విలేజ్ దాటుకునే వెళ్ళాలి మనమైతే. ఈరోజైతే ఈ విలేజ్లో అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుంది. మాకు కూడా పిలిచారు, కానీ మా విలేజ్లో కూడా ఈరోజు అన్నప్రసాద కార్యక్రమం ఉంది కనుక మనం అక్కడికి వెళ్ళాలి ఖచ్చితంగా అయితే. చూసారా మీరు, ఇక్కడ మీ సేవా సెంటర్ కూడా ఉంది కదా. చూడండి ఫ్రెండ్స్, వ్యూ ఏ విధంగా ఉందో, ఫుల్ గ్రీనరీతో ఉంది కదా. మీలో ఎంతమందికి గిరిజనులు కొండలపైన పోడు వ్యవసాయం చేస్తారని తెలుసో కామెంట్ చేయండి. నేనైతే మీకు పక్కగా చూపిస్తాను గిరిజనులు ఏ విధంగా పోడు వ్యవసాయం చేస్తారో, వాళ్ళ యొక్క సాంప్రదాయము ఆచార్య వ్యవహారాలు ఏ విధంగా ఉంటాయో పక్కగా వీడియో తీసి పెడతాను మీకు. చూసారా మీరు, కనుసూప మేరలో ఎక్కడ కూడా విలేజ్ కూడా లేదు మా ఏరియాలో. ఇలా ఉంటుంది మా ఏరియా అయితే. మనమైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తామని చెప్పాం కదా. చూడండి మా ఫ్రెండ్ వాళ్ళ విలేజ్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఇంకా కొండల మధ్య ఉంటుంది మా ఫ్రెండ్ వాళ్ళ విలేజ్ అయితే. నేచర్ని ఎంజాయ్ చేయడము ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మొన్న మీకు వినాయకుడి విగ్రహం చేసేటప్పుడు ఒక చెరువు చూపించాను కదా, ఆ చెరువుకి ఈ చెరువు నుండి మాత్రమే నీరు వెళ్తుంది. చూడండి ప్రజలు ఏ విధంగా రోడ్డు పక్కన పశువులను కట్టారో. చూసారా ఒక వ్యక్తి దూరంగా స్నానం చేస్తున్నాడు చెరువులో. చూసారా కొండల మధ్యన ఏ విధంగా పంట పొలాలు ఉన్నాయో. మా ఏరియా మొత్తం ఇదే విధంగా ఉంటుంది. కొండల మధ్యన మాత్రమే పంట పొలాలు ఉంటాయి. నాకు తెలిసి మీరు చూస్తున్న కొండలు మరి కొద్ది రోజుల్లో అవి కొండలుగా ఉండవు. ఎందుకంటే గ్రానైట్ వాళ్ళు వచ్చి కొండల్ని నాశనం చేస్తారు. మనం వెళ్తున్న మార్గంలో మరో ట్రైబల్ విలేజ్ మనకి ఎదురుపడింది. చూసారా విలేజ్ ఏ విధంగా ఉందో.
చూసారా, వాళ్ళ యొక్క గృహాలు ఇంకా పూరు గుడిసెలతోనే ఉన్నాయి. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. ఇక్కడ కూడా వాళ్ళు గణేష్ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు కదా. మీ ఏరియాలో కూడా ఇదే విధంగా ఉంటుందా? ఉంటే కామెంట్ చేయండి. ఎందుకంటే ఇంకా డెవలప్ అవ్వలేదు కదా మా ఏరియా. రాత్రి సమయంలో ఇటువైపు రావాలంటే చాలా భయంగా ఉంటుంది. ఎందుకంటే అడవి జంతువులు సంచరిస్తూ ఉంటాయి రాత్రిపూట అయితే ఇటువైపు. చూసారా మీరు దూరంలో ఉండే కొండలు ఏ విధంగా ఉన్నాయో మొత్తము. మేమైతే ఈ కొండలపైకి వెళ్ళి చాలా అడవి ఉత్పత్తులను సేకరిస్తూ ఉంటాము. అవి కూడా మీకు లాంగ్ వీడియో తీసి పెడతాను, చూడండి మీరు కూడా. చూసారా పంట పొలాల మధ్యన ఏ విధంగా మేకలు వాటి ఆహారాన్ని స్వీకరిస్తున్నాయో. మీలో నా వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ మరియు కామెంట్ చేయడం లేదు. ప్లీజ్ లైక్ కామెంట్ చేయొచ్చు కదా. అవకాశం ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.